హాయ్ అండి, welcome to our channel. ఇదిగో నేనైతే మా తమ్ముడికి రాఖీ కట్టడానికి అయితే వెళ్ళినాను కదా. అందరికీ బొట్టు పెట్టేసి నాన్నకి అమ్మకైతే ఫస్ట్ రాఖీ కట్టి తర్వాత తమ్ముడికి మరదలకి కడతాను. ఏ ఆడపిల్ల అయినా రక్షాబంధన్ వచ్చిందంటే పుట్టింటికి వెళ్ళేసి తమ్ముడికి రాఖీ కట్టాలని అన్నకి రాఖీ కట్టాలని చూస్తారు. కానీ పెళ్ళైన వాళ్ళది ఎట్లా ఉంటుందంటే వాళ్ళ చేతిలో ఏముండదు కదా. భర్త పర్మిషన్ అత్తమ్మ పర్మిషన్ తీసుకున్న తర్వాతే వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళు వద్దంటే ఖచ్చితంగా ఆగిపోవాల్సిందే. వాళ్ళు పొమ్మంటే పోవాలి, ఉండమంటే ఉండాలి. మాకైతే అట్లాంటి సిచ్యువేషన్ అయితే ఏం లేదు. కొంతమంది ఆడపిల్లలకి చాలా వరకు అట్లాగే ఉంటుందన్నమాట. ఏదో ఒక చిన్న చిన్న మాట పట్టింపులతోటి వాళ్ళ పుట్టింట్లోకి వెళ్ళొద్దు, వీళ్ళ నువ్వు ఎందుకు వెళ్తావు, కట్టొద్దు, చేయొద్దు అనేసి. కానీ నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే తోడబుట్టిన తోడు కదండి, సంవత్సరానికి ఒక్కసారి వచ్చే రక్షాబంధన్ కదా. అందరూ మా అక్క చెల్లెలు అందరూ పోయేసి ఊరంతా అసలు అక్క చెల్లెలతో నిండిపోతుంది. మన దగ్గరికి వచ్చి కట్టిపోతుంటారు. మనం పోయి వాళ్ళకి కడితేనే అసలు ఆ సంతోషమే వేరుంటుంది కదా. అట్లాంటిది కొంతమంది ఆడపిల్లల్ని పంపించకపోతే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఆ రోజు పాపం చాలా బాధగా ఉంటారు. కానీ అట్లానే వీళ్ళతోటి ఏం గట్టిగా చెప్పలేక వాళ్ళలో వాళ్ళు బాధపడుతుంటారు. అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా చాలా వరకు నేను చూశాను. అందుకే ఏదేమైనా సరే నేను ఖచ్చితంగా వెళ్తాను. ఇట్లాంటిది ఏది ఉన్నా సరే పుట్టింట్లో జరుపుకున్న ప్రతి ఒక్క పండగనైతే ఖచ్చితంగా ఆడపిల్లలు వెళ్ళాల్సిందే. ఎన్ని రోజులు ఉంటారు మా అంటే ఒక్కరోజు వెళ్ళేసి వస్తారు అంతే కదండి. వాళ్ళ ఇంట్లో ఏం 10 రోజులు 20 రోజులు ఉండరు కదా. ఒక్కరోజు పంపిస్తే ఏమవుతుంది చెప్పండి. మా మరదలు ఉంది, మా మరదలు పోయి రమ్మంటే మా పెద్ద కోడలికి చాలా జ్వరం వచ్చిందనమాట. అందుకే మా మరదలు వెళ్ళలేదు. ఎందుకంటే ఇద్దరిని వేసుకొని ఆ బస్సులలో వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అనేసి తనైతే వెళ్ళలేదు. ఇంకా తనకి ఇద్దరు అన్నలు ఉన్నారు కానీ ఇంకా వాళ్ళకి ఈమె మీద కొంచెం ఇక ప్రేమ ఉంటుందా లేదో మనకు తెలియదు. కానీ ఇంకా వాళ్ళు ఊర్లో ఉంటారు కదా, వాళ్ళైతే రాలేరు. నాకైతే అనిపించింది పాపం మా మరదలు కూడా పోతే బాగుండు, మేము ఎట్లాగో మా పుట్టింటికి వచ్చినామో మా మరదలు కూడా వెళ్తే బాగుండు అని అయితే అనిపించింది నాకైతే. ఎందుకంటే తను కూడా ఒక ఆడపిల్లే కదా. మేమైతే అట్లాగే ఆలోచిస్తాము, పోయేసి వస్తే బాగుండు అనేసి అయితే అనిపించింది. కానీ ఇద్దరు చిన్నపిల్లలే కదా, ఎట్లా వెళ్తుంది అనేసి. తమ్ముడైతే ఎప్పుడు బిజీ బిజీ ఉంటాడు. ఇవాళ అయితే కొద్దిగా వాడికి రెస్ట్ వచ్చింది కాబట్టి ఇంట్లో ఉన్నాడు. మేము వస్తున్నామన్నా సరే మేము చూసుకుంటాంలే తను వెళ్ళినా సరే అనుకున్నాం. కానీ బస్సులలో వెళ్ళి రావాలంటే చాలా ఇబ్బంది కదా. ఇక నా కోడలు చూడు ఎట్లా చూసుకుంటుందో బొమ్మ రాఖీ అయితే తనకైతే చాలా నచ్చింది. ఇదన్నమాట సంగతి. Thank you for watching.